హాయ్ అండి, welcome to my channel Garam Garam recipes. ఈరోజు మన వీడియోలో మంచి గ్రేవీతో మటన్ కుర్మా ఏ విధంగా చేయాలో చూద్దాం. ఈ మటన్ కుర్మా చేసుకోవడం చాలా ఈజీ. రైస్తో అయినా చపాతీలో అయినా చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా నేనైతే హాఫ్ కేజీ మటన్ తీసుకొని దాన్ని ఫ్రెష్గా కడుక్కొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, అల్లం వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక దాంట్లో మసాలా దినుసులు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, ఇలా నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, మెంతికూర, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకొని ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ని దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మటన్పై మూత పెట్టుకొని 15 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మటన్లోకి గ్రేవీ కుర్మాని తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో దోరగా వేయించుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పెరుగు, కొత్తిమీర వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని గ్రేవీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల పాటు ఉడికించుకున్న మటన్లో ఈ పేస్ట్ దాంట్లో వేయాలి. వేసి బాగా కలుపుకొని మరొక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దాంట్లో మన రుచికి సరిపడా సాల్ట్ని, 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని, కొద్దిగా కసూరి మేతి వేసుకొని వాటర్ సరిపడా పోసుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ప్రెషర్ మొత్తం పోయినాక మూత తీసుకొని దాంట్లో కొత్తిమీర, కొద్దిగా గరం మసాలా వేసుకొని వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా ఈ మటన్ కుర్మా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.